Eroje sravana sukravaram, అలానే సంకష్టహర చతుర్థి కూడా. ఈరోజు రాత్రి పడుకోబోయే ముందు మీరు కేవలం okka nimmakayatho ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి. మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. సహజంగా sravana sukravaram అంటే ప్రతి హిందూ మహిళకి కూడా ఎంతో ఇష్టమైనటువంటిది, అలానే ఎంతో పవిత్రమైనటువంటిది. అలానే ఇప్పుడు మనకు నడుస్తున్నది అధిక sravana మాసం. ఈ అధిక sravana మాసం అయినా సరే నిజ sravana మాసానికి ఉన్న ప్రాముఖ్యత ఉంటుంది. sravana మాసం అనేది మనకు పదిహేడు ఆగస్టు పదిహేడో తారీఖు నుండి నిజ sravana మాసం మొదలవుతుంది. ఆగస్టు పదహారో తారీఖు వరకు మనకు అధిక sravana మాసం పూర్తవుతుంది. ఇక ఆగస్టు పదిహేడో తారీఖు నుండి నిజ sravana మాసం మొదలవుతుంది. అయితే ఈ అధిక sravana మాసంలో కూడా మనకు నార్మల్గా నిజ sravana మాసానికి ఎలా అయితే పుణ్యం వస్తుందో, ప్రతి sravana sukravaram రోజు పూజలు చేస్తే అదేవిధంగా మనకు అధిక sravana మాసంలో వచ్చిన ఈ sukravaram రోజు పూజలు వ్రతాలు చేసిన మనకు అంతే పుణ్యం వస్తుంది. అలానే ఈరోజు ఇంకా ప్రత్యేకత ఏమిటి అంటే సంకష్టహర చతుర్థి. సంకష్టహర చతుర్థి అంటే వినాయకునికి చాలా ఇష్టం అయినటువంటి రోజు. ఈరోజు వినాయకుణ్ణి పూజించినా సరే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మనకు సహజంగా ఏ వ్రతం మొదలుపెట్టినా, ఏ శుభకార్యం మొదలుపెట్టినా సరే ఖచ్చితంగా గణపతిని పూజించాకే మనం అన్ని శుభకార్యాలను కూడా మొదలు పెడుతూ ఉంటాము. అది ఇప్పుడు కాదు, మన పూర్వకాలం నుండి వస్తున్న ఆచారం, శాస్త్రాల్లో కూడా తెలుపబడుతున్న ఆచారం. శాస్త్రం ఇప్పటికీ అదే విధంగా ముందుగా వినాయకుణ్ణి పూజిస్తూనే ఉంటుంది. అయితే మన మనకు అప్పటికి ఇప్పటికి మన పూర్వకాలంలో ఉన్న ప్రతీది కూడా ఇప్పుడు మనకు లేదు. ఎన్నో ఆచారాలు సాంప్రదాయాలు తారుమారు అవుతూ ఉన్నప్పటికీ మనం వినాయకుణ్ణి ప్రతి పూజలో ముందు పూజించడం మాత్రం మారుతలేదు. ఇది అప్పటి నుండి ఇప్పటికీ ఒకే విధంగా వస్తుంది. ఎందుకంటే ఖచ్చితంగా ప్రతి పూజలో ప్రతి వ్రతంలో వినాయకుణ్ణి ముందుగా పూజించాలి అనేది ఇది ధర్మాలు శాస్త్రాలు గట్టిగా చెబుతున్నటువంటివి. ఒకవేళ మన పూజలు వ్రతాలు చేసేటప్పుడు ముందుగా వినాయకుణ్ణి పూజించని ఎడల వారికి ఏదో ఒక సమస్య, ఆటంకం, వారి పనుల్లో ఏదో ఒకటి అశుభం అయితే జరుగుతుంది. అందుకే ముందుగా మనం విఘ్నాలను తొలగించే విఘ్నేశ్వరుణ్ణి పూజించిన తరువాతే ప్రతిదీ మొదలు పెడుతూ ఉంటాము. అయితే ఈరోజు సంకష్టహర చతుర్థి రోజు మనం గణపతిని పూజించడం వల్ల సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. దాంతోపాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. అలానే వినాయకునికి ఎంతో ఇష్టమైనటువంటి గరికతో ఈరోజు ఎవరైతే పూజిస్తారో వారికి ఐశ్వర్యం, అదేవిధంగా విద్య, బుద్ధి, ఆరోగ్యం, మంచి జ్ఞానం, సంపద కలుగుతుంది.
ఈరోజు వినాయకునికి ఇష్టమైనటువంటి కుడుములను తయారు చేసి పెట్టాలి. గరిక, గన్నేరు పూలు, మందారం పూలు, కుడుములు వినాయకునికి తయారు చేసి పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల మీ సంపద బాగా పెరుగుతుంది. అలానే ఈరోజు ఇరవై ఒక్క కుడుములను తయారు చేసి అందులో నుండి ఒక కుడుముని గణపతి చేతిలో పెట్టి పది కుడుములను ఇతరులకి దానంగా ఇచ్చి మిగతా పది కుడుములను ఇంట్లో ఉన్న వారంతా కూడా మహాప్రసాదంగా భావించి స్వీకరించాలి. అలా చేస్తే మీ ఇంట్లో ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం, పనుల్లో ఆటంకాలు తొలగిపోవటం జరుగుతుంది. అయితే ఈరోజు రాత్రి మనం ఏ పరిహారాన్ని పాటించాలి? శ్రావణ అధిక శ్రావణ శుక్రవారం రోజు నిమ్మకాయతో ఎలాంటి పరిహారాన్ని పాటిస్తే మన ఇంట్లోకి సిరి సంపదలు దూసుకు వస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. చాలామంది జీవితంలో ఎదగడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కోటి కోసమే కోటి విద్యలు అని మన పెద్దవాళ్ళు ఎప్పుడూ చెప్పారు. మనం ఎంత సంపాదించినా మంచిగా తినడానికి మూడు పూటలు ఎలాంటి కష్టం లేకుండా తినడానికి మనం డబ్బుని సంపాదిస్తూ ఉంటాము. కానీ అదే విషయంలో చాలామంది స్వార్థంగా ఆలోచిస్తూ ఇంకా ఇంకా సంపాదించాలి అని అడ్డదారులు, అడ్డ మార్గాలు ఎంచుకుంటూ ఉంటారు. అది తప్పు. ఎప్పటికైనా నీతి నిజాయితీతో చేసే ప్రతి పనిలో మనకు మంచి విజయం ఉంటుంది. ఇప్పుడు ఆ మంచి పని చేస్తున్నప్పుడు మీకు తగిన ఫలితం రాకపోవచ్చు, కానీ ఏదో ఒక రోజు ఆ మంచి పని అనేది మిమ్మల్ని ఒక హోదాలో, ఒక మంచి స్థాయిలో ఉంచుతుంది. సమాజంలో మంచి పేరున్న వ్యక్తిగా మీకు గుర్తింపుని కూడా తెచ్చిపెడుతుంది. కాబట్టి ఎప్పుడూ మంచి మంచే, చెడు చెడే. మంచి చేసి సంపాదించిన సొమ్ము ఎప్పుడూ చేతి నిండా ఉంటుంది. అలాంటి వారికి సమాజంలో కీర్తి ప్రతిష్టలు, మంచి పేరు ఉంటుంది. అలానే మీ సంపద ఇంకా పెరుగుతూ పెరుగుతూ వెళ్తుంది తప్ప తరగదు. కానీ అడ్డదారుల్లో సంపాదించే వారి సంపాదన ఈరోజు వారి చేతి నిండా ధనం ఉండవచ్చు, కానీ ఏదో ఒక రోజు వారికి ఆ అడ్డదారిలో సంపాదించిన ధనం అనేది వారి చేతిలో నిలవదు. అలానే సమాజంలో గౌరవ మర్యాదలు కూడా కోల్పోతారు. ఇక మనం ఎప్పుడైనా మంచి మార్గంలో కష్టపడి సంపాదించడానికి మాత్రమే ప్రయత్నించాలి. మరి ఈరోజు పరిహారం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. పరిహారం కోసమని ఒక మంచి నిమ్మకాయను తీసుకోండి. మంచి నిమ్మకాయ అంటే మచ్చలు, మరకలు, పురుగులు పట్టకుండా ఆకుపచ్చ రంగులో ఉండేవి కాకుండా పసుపచ్చ రంగులో మచ్చలు మరకలు లేని ఒక నిమ్మకాయను తీసుకోండి. దానిని నాలుగు వైపులా కట్ చేయండి. కట్ చేయడం అంటే పూర్తిగా కట్ చేయకుండా గుత్తి వంకాయను ఏ విధంగానైతే కట్ చేస్తూ ఉంటామో ఆ విధంగా కట్ చేయండి. అలా కట్ చేశాక అందులో ఆవాలను నింపండి. అంటే మనం గుత్తి వంకాయను కట్ చేసినట్టు కట్ చేసి ఆ నిమ్మకాయలో ఆవాలను నింపాలి. అలా ఆవాలను పూర్తిగా నింపిన తర్వాత ఆ నిమ్మకాయను ఒక రాగి ప్లేట్ని తీసుకొని ఆ ప్లేట్లో పెట్టాలి. అలా పెట్టాక ఆ రాగి ప్లేటు నిమ్మకాయతో సహా మీ గ్యాస్ పొయ్యి పక్కన ఉంచాలి. ఇలా ఈరోజు రాత్రి పడుకోబోయే ముందు చేయండి. ఇలా చేయడానికంటే ముందు కూడా మీ గ్యాస్ పొయ్యి చుట్టూరా బాగా శుభ్రం చేయాలి. అలానే మీ గ్యాస్ పొయ్యి వెనకాల ఉన్న గోడని కూడా శుభ్రం చేయాలి. ఎప్పటికప్పుడు గ్యాస్ పొయ్యి చుట్టూ గ్యాస్ స్టవ్ని అలానే గ్యాస్ పొయ్యి వెనక ఉన్న గోడని శుభ్రం చేస్తూ ఉండాలి. లేదంటే బాగా జిడ్డు పేరుకుపోతూ ఉంటుంది. అలా ఉన్నప్పుడు లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెట్టదు. శుభ్రం పాటించిన ఇంట్లో, సువాసన వెదజల్లుతున్న ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈరోజు sravana sukravaram రోజు, అధిక sravana sukravaram రోజు రాత్రి పడుకోబోయే ముందు ఇలా చేయండి. తరువాత ఉదయాన్నే లేచాక ఆ నిమ్మకాయను తీసి ఎవరు తొక్కని ఒక ప్రదేశంలో ఉంచండి. ఏదైనా చెట్టు మొదట్లో కానీ పారే నీటిలో కానీ వెయ్యండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న చెడు మొత్తం తొలగిపోతుంది. ఉప్పు అనేది నెగిటివ్ ఎనర్జీని ఆకర్షించడంలో ముందుంటుంది. నిమ్మకాయ కూడా జ్యేష్ఠాదేవిని తొలగించడంలో ముందుంటుంది. ఇక ఉప్పు నిమ్మకాయ రెండూ కలిస్తే మీ ఇంట్లో ఏ మూల మూలన చెడు దుష్టశక్తి ఉన్నా ఖచ్చితంగా ఆ చెడు దుష్టశక్తిని లాగేసుకుంటాయి. ఇక మీ ఇంట్లోకి దైవశక్తిని ఆహ్వానిస్తాయి. మీరు అనుభవిస్తున్న కష్టాలు, దరిద్రాలు, ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా ఈ రోజుతో దూరమైపోతాయి. మీ గ్యాస్ పొయ్యిని గ్యాస్ చుట్టూరా ఎంత శుభ్రంగా ఉంచుకుంటే అంత మంచిది. అలా శుభ్రంగా ఉంచుకున్నాక ఆ తరువాత మాత్రమే ఈ పరిహారాన్ని చేయండి. అప్పుడే మంచి ఫలితాన్ని పొందగలుగుతారు. అంతేకాదు, మీరు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి అనుకునేవారు రాత్రి పడుకునే ముందే ఇంట్లో ఉన్నటువంటి గిన్నెలను, అంటే భోజనం అయ్యాక గిన్నెలను పూర్తిగా శుభ్రం చేసి వంటగదిని నీట్గా శుభ్రంగా ఉంచుకోండి. అప్పుడు లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం చేస్తుంది.